పూజ చేయడం వల్ల ప్రతి మంగళవారం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మంగళవారం దుర్గాదేవి పూజకు విశిష్టమైనది. ఈ రోజు ముఖ్యంగా రాహుకాలంలో అమ్మవారిని పూజిస్తే అవివాహితులకు వివాహ ప్రాప్తి, వివాహితులకు దీర్ఘ సుమంగళితనం, సంతానం కోరుకునే వారికి మంచి సంతానం కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. మరి ఆ పూజలు ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రోజులో 90 నిమిషాల పాటు అంటే గంటన్నర సమయం రాహుకాలం ఉంటుంది. ఇది ప్రతిరోజు ఒకేలా ఉండదు. ఒక్కో రోజు ఒక్కో సమయంలో రాహుకాలం ఉంటుంది. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. కొంతమంది మంగళవారం మంచిది కాదని ఆ రోజు ఏ పనులు చేయరు. కానీ మంగళవారానికి జయవారం అని మరో పేరు కూడా ఉంది. అంటే జయాన్ని కోరుకునేవారు మంగళవారం మంచి పనులు మొదలు పెట్టవచ్చు. అంతేకాదు, వైద్యానికి, విద్యకు సంబంధించిన ముఖ్యమైన పనులు చేయడానికి మంగళవారం శ్రేష్టమని శాస్త్రం చెబుతోంది. కాబట్టి పనుల్లో జయం కోరుకునేవారు మంగళవారం ముఖ్యమైన పనులను చేయవచ్చు.